ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. కర్ణాటక ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్. కర్ణాటక ప్రభుత్వం సంచలన నిర్ణయం. పదిహేను లక్షల మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులకు లబ్ధి. ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయం. ఏడవ వేతన సంఘం సిఫార్సులను ఆగస్టు ఒకటి నుంచి అమలు చేయాలని కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం జీతాలు పెరగనున్నాయి. దీనివల్ల దాదాపు పద్నాలుగు నుంచి పదిహేను లక్షల మంది రాష్ట్ర ఉద్యోగులకు లబ్ధి చేకూరుతుందని కర్ణాటక మంత్రి ప్రియాంక్ ఖర్గే తెలిపారు. దీనివల్ల ప్రభుత్వ ఖజానాకు ఏటా పదిహేడు వేల నాలుగు వందల నలభై కోట్లు అదనపు భారం పడుతుందని అంచనా వేశారు. సో ఇది వచ్చేసి మనకు కర్ణాటక ప్రభుత్వంలో ఇచ్చినటువంటి కర్ణాటక ప్రభుత్వంలో ఇచ్చినటువంటి పిఆర్సి, అంటే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఇస్తుంది కాబట్టి ఆ రకంగా వాళ్ళకు అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం, అక్కడ ఉద్యోగులకు ఇరవై ఏడు పాయింట్ ఐదు శాతం ఫిట్మెంట్ ఇవ్వడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో కూడా ఉద్యోగులందరూ ఎదురు చూస్తున్నారు. వా వీళ్ళకు కూడా కనీసం ముప్పై శాతం అయినా ఫిట్మెంట్ వస్తుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అంగన్వాడీలకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్. అంగన్వాడీలకు వారి రిటైర్మెంట్ ప్రయోజనాలు అందిస్తామని మంత్రి సీతక్క తెలిపారు. నగరంలోని రహమత్ నగర్లో అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడారు. అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, హెల్పర్లకు లక్ష చొప్పున రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందజేస్తామని ఆమె వెల్లడించారు. దీనిపై రెండు మూడు రోజుల్లో జీవో జారీ చేస్తామని తెలపడం జరిగింది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్స్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.